శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయిక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికర సంకచ మృదుబింబమణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దురితస్థల శోభిత ముఖచంద్ర కళాకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ తుల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనావలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణభూషిత కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర్ణ మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండలం పద్మరాగశిలాదర్శ పరిభావిక కోలభూః.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to Sanatana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు చూస్తున్నది రీసెంట్గా మనకి దసరా నవరాత్రులు జరిగాయి కదండి 2025 సంవత్సరంలో. అప్పుడు నేను చేసుకున్న పూజా విధానం అండి. మామూలుగా అయితే అమ్మవారిని పెడతాను. ఈసారి కొన్ని కారణాల వల్ల ఇలా సింపుల్గా చేసుకున్నాను, అంటే నిత్య పూజలాగా చేసుకున్నానని చెప్పాను కదా. ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి 2 వీడియోస్ పెట్టానండి. దాని కంటిన్యూషన్ వీడియో థర్డ్ వీడియో ఇది. ఈరోజు నేను మీకు క్షీరాబ్ది ద్వాదశి గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఈరోజు ఆదివారం క్షీరాబ్ది ద్వాదశి వచ్చిందండి. కార్తీక మాసంలో మహావిష్ణువు యోగనిద్రలోనుంచి లేచి బృందావనానికి వస్తారండి. ఈ రోజుని మనము క్షీరాబ్ది ద్వాదశిగా జరుపుకుంటాము. ఇప్పుడు మనకి బృందావనం అంటే తులసి కోటే కదండి. తులసి కోట దగ్గర మనము తులసి కోటలో ఒక ఉసిరి కొమ్మ ఉంచి కానీ, లేదా తులసి చెట్టు ఉసిరి చెట్టు ఆ రెండింటిని దగ్గర ఉంచి తులసి కళ్యాణం అని చెప్పి చేస్తామండి. మామూలుగా నేనైతే లాస్ట్ టైం ఏం చేశానంటే సపరేట్ వేరే దాంట్లో తులసి చెట్టు ఉన్నిందండి. రోజు నేను పూజ చేసుకునే తులసి చెట్టు కాకుండా ఇంకొక బకెట్లో తులసి చెట్టు వేసున్నాను. దాన్ని తీసుకెళ్ళి పూజ రూమ్లో పెట్టి పూజ చేశానండి. కానీ ఈసారి తులసి కోట దగ్గరే పూజ చేయాలనుకుంటున్నాను. మామూలుగా మనము తులసి కోటలో చిన్న కృష్ణుడి విగ్రహం కానీ, లేదంటే లక్ష్మీనారాయణ స్వామి పటం కానీ తీసుకొని వచ్చి అక్కడ పెట్టుకుంటామండి. మామూలుగా మనము షోడశోపచార పూజ చేస్తాము అమ్మవారికి, తులసి మాతకు, అదేవిధంగా మహావిష్ణువుకు షోడశోపచార పూజ చేస్తామండి. పూజ చేసేప్పుడు మామూలుగా మనము ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోహోపాద్యం సమర్పయామి, అట్లా శుద్ధోదక స్నానం సమర్పయామి అంటాం కదండి. మనకి తులసి చెట్లో పూజ చేస్తున్నాం కాబట్టి శుద్ధోదక స్నానం అన్నప్పుడు తులసి చెట్టులో కొంచెం నీళ్ళు పోయండి. సో అదేవిధంగా ఆ తులసి చెట్టులో నీళ్ళు పోసినప్పుడు తులసి చెట్టు మీద నుంచి స్వామివారి మీద కూడా పడతాయి. తర్వాత వస్త్రం సమర్పయామి అన్నప్పుడు మీకు వీలైతే అక్కడ తులసి మాతకు చిన్న బ్లౌజ్ పిట్ కానీ ఏదైనా చిన్న వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించండి. అంటే తులసి కోట చుట్టూ అమ్మవారికి చుట్టండి. అదేవిధంగా స్వామివారికి కూడా చిన్న వస్త్రాన్ని సమర్పించండి. తర్వాత మీరు ఏదైనా దీపాలు పెట్టుకోవాలనుకుంటే ఈ రోజు అయితే క్షీరాబ్ది ద్వాదశి రోజు అక్కడే అంటే తులసి కోట దగ్గరే దీపాలు పెట్టుకోండి. ఇకపోతే నైవేద్యం, దీనికంటే ముందు మీకు పాసిబిలిటీ ఉంటే ఆవు పేడ తీసుకొని వచ్చి తులసి కోట దగ్గర అలికి అక్కడ దానిపైన పద్మం ముగ్గు, అటు ఇటు శంకు చక్రం ముగ్గులు వేయండి. వేసిన తర్వాత ఆ పద్మంలో తాంబూలం సమర్పించండి. తాంబూలంతో పాటుగా నైవేద్యంగా అయితే బెల్లం పొంగలి అంటే బెల్లం పరమాన్నం చేసుకోండి. దాంతోపాటుగా ఉసిరికాయను కూడా నివేదించండి. అంటే ఉసిరికాయ పచ్చడి కూడా నివేదించవచ్చు అని చెప్పారు. నేనైతే లాస్ట్ టైం ఉసిరికాయలు సమర్పించానండి. అంటే పచ్చడి, ఉసిరికాయ పచ్చడి లేదా ఉసిరికాయ పచ్చడితో కలిపిన అన్నం అవి నాకు పాసిబుల్ కాలేదు. అందుకని కొన్ని ఉసిరికాయలు నివేదించి బెల్లం పరమాన్నం చేసి పెట్టాను. అయిపోయిన తర్వాత మామూలుగా షోడశోపచార పూజ అంతా చేసేసాం కదండి. తర్వాత హారతి ఇచ్చి ఇంకా మీరు ఏదైనా స్తోత్రాలు చదువుకోవాలనుకుంటే తులసి అమ్మవారివి, గోవిందవి లేదా నారాయణుడివి, మహావిష్ణువి లేదంటే చిన్నికృష్ణుడివి శ్లోకాలు ఏదైనా ఉంటే చదువుకోండి. అష్టోత్తరాలు ఉంటే చదువుకోండి. తర్వాత కొబ్బరికాయ కొట్టి కర్పూరం హారతి ఇచ్చేసేయండి. మంగళహారతి పాట వచ్చిన వాళ్ళు పాడుకోవచ్చండి. ఈ విధంగా మనము సింపుల్గా ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి పూజని జరుపుకోవచ్చండి. ఆ మహావిష్ణువుకి పిండి దీపాలంటే చాలా ఇష్టం అండి. పిండి దీపాలు కూడా పెట్టుకోండి. లాస్ట్ టైం అయితే నేను కొన్ని పిండి దీపాలు, దాంతోపాటు ఉసిరి దీపాలు పెట్టుకున్నాను. మామూలు దీపం ఒకటి కూడా పెట్టుకున్నానండి. ఆ వీడియో లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా చూడండి. ఈ కార్తీక మాసం అంతా కూడా ప్రతి ఒక్కరూ ద్వారం దగ్గర దీపాలు పెడుతూ ఉంటారండి. అదేవిధంగా తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటారు. అయితే నేనేం చెప్తున్నానంటే, మీ ఇంట్లో కనుక శివలింగం ఏదన్నా ఉంటే ఈవినింగ్ టైంలో కాస్త నీళ్లు తీసుకొని స్వామివారికి అభిషేకించండి, చాలా మంచిదండి. అది కూడా ప్రదోషకాలంలో సమర్పించండి. స్వామివారి శ్లోకాలు ఉంటే ఏదైనా చదువుకోండి. ఏది రాకపోతే కొంచెం నీళ్ళు పోసి దాంతోపాటు కొంచెం విభూది వేయండి. దాంతోపాటు బిల్వపత్రాలు ఉంటే బిల్వపత్రాలతో అర్చన చేయండి. ఈ కార్తీక మాసంలో హరిహరులు ఇద్దరూ కూడా ఒకరే అనే భావంతో పూజ చేయాలండి. ఇద్దరు కూడా ఒకటే, అంటే వేరువేరు కాదు అనే భావంతో పూజ చేయాలి. వీలైతే ప్రతిరోజు గుడికి వెళ్ళి అక్కడ దీపం పెట్టడం కూడా చాలా మంచిదండి. వీలు కాని వాళ్ళు కనీసం సోమవారం, శనివారం అన్నా వెళ్ళి దీపం పెట్టడం చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో శివునికి రుద్రాభిషేకం చేస్తే చాలా మంచిదండి. మనం రుద్రాభిషేకం చేసుకోలేని పక్షంలో నండూరి శ్రీనివాస్ గారు ఆయన ఛానల్లో మనకి రుద్రాభిషేకానికి సమానంగా ఉండే కొన్ని శ్లోకాలు ఇచ్చారండి. ఆ శ్లోకాల్ని చదువుకుంటూ లేదా ఆ శ్లోకాల్ని ప్లే చేస్తూ స్వామివారికి అభిషేకం చేసుకోండి, చాలా మంచిదండి. ఇవేవి కుదరని వాళ్ళు, నేనైతే ఏం చెప్తానంటే, ఇవేవి కుదరని వాళ్ళు పద్మాసనంలో కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటూ అన్నీ స్వామివారికి ఉపచారాలన్నీ చేసినట్టు ఊహించుకోండి. అది అన్నిటికంటే బెస్ట్ అని నేను చెప్తానండి. నేను పూజ చేయలేని పక్షంలో ప్రతిసారి ఇలాగే చేస్తానండి. కళ్ళు మూసుకొని స్వామివారికి మొదట ఆసనం సమర్పయామి దగ్గర నుంచి లాస్ట్ మొత్తం పూజ అంతా అయిపోయేంత వరకు కూడా మొత్తం నేను ఆ ధ్యానంలోనే చేసుకునేదాన్ని. ఇదైతే మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి, ఇబ్బంది లేని పనండి. ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు, ఒకవేళ ఈ ప్రాసెస్ అంతా చేయలేక అలసిపోయి ఉండేవాళ్ళు, వీళ్ళు ఈ పద్ధతిలో చేసుకుంటే వర్క్ తగ్గుతుంది, రిలీఫ్గా కూడా అనిపిస్తుందండి. రిలీఫ్ అంటే నేను చెప్పేది మనం చేయలేదనే భావన ఉండదు, చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మానసిక పూజ అంటే నేను అనుకుంటున్నాను, ఇది మానసిక పూజ అని అనుకుంటున్నానండి. అంటే మన మనసులో స్వామివారికి అన్ని ఉపచారాలు చేసినట్లు, స్వామివారినే మనం ఆహ్వానించినట్లు ఊహించుకుంటూ చేయడం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి నవరాత్రి పూజ. ఈ నవరాత్రి పూజ అంతా కూడా నేను ఆల్మోస్ట్ అలానే చేశానండి. అంటే మామూలుగా అమ్మవారి అలంకారాలు చేస్తాను కదా, ఈసారి అమ్మవారి అలంకారాలు చేయలేకపోయానండి. దానివల్ల ఏం చేశానంటే ఇక్కడ స్వామివారి విగ్రహము, అమ్మవారి విగ్రహం ఉన్నాయి కదండి, అక్కడే పూజ మొత్తం చేసుకొని ఇంకా ధ్యానంలో కూర్చొని అమ్మవారి సహస్రనామాలు చదువుకుంటూ మొత్తం పూజ అంతా చేసుకున్నానండి. షోడశోపచార పూజ దగ్గర నుంచి అన్నీ కూడా నేను ధ్యానంలోనే చేసుకున్నాను. ఇది అమ్మవారికి చివరి రోజండి. మామూలుగా మహానైవేద్యం అని పెడతారు. ముందైతే నేను ఇంకా పూర్ణం బూరెలు ఇవన్నీ కూడా పెట్టేదాన్నండి. కానీ కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల నేను చాలా లిమిటెడ్గా నైవేద్యాలు అయితే చేసి పెట్టానండి. అన్నము సాంబారు చేశాను, తాలింపు చేసి వడలు పాయసము చేసి పెట్టానండి. అంతవరకు నైవేద్యం చేశాను. కొబ్బరికాయ కొట్టి లాస్ట్లో మహానైవేద్యం పెట్టానండి. అమ్మవారికి సారి సమర్పించుకున్నాను. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.